Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Megastar Chiranjeevi, Narasimham Balakrishna, king Nagarjuna, Victory Venkatesh ఈ నలుగురు హీరోలు ఒక తరంలో ఆడియన్స్ను బాగా ఎంటర్టైన్ చేశారు, నేటికి అలరిస్తున్నారు. అయితే నేటి తరం హీరోలు మల్టీ స్టారర్ చేస్తున్నారు. అయితే ఆ తరంలోని ఆ నలుగురు హీరోలు యంగ్ హీరోలతో కలిసి మల్టీ స్టారర్ Cinema చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఒకే తరంలోని హీరోలతో కలిసి నటించడానికి మాత్రం ఇష్టపడటం లేదు. ఇంతవరకు ఆ నలుగురు హీరోల్లో ఏ ఇద్దరు కలిసి నటించలేదు. దీంతో ఆ నలుగురు హీరోల్లో ఏ ఇద్దరు కలిసి నటించినా చూడాలని అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూనే ఉన్నారు. చిరంజీవి ఇటీవల వెంకీ 75 ఈవెంట్కు వెళ్లారు. అక్కడ స్టేజ్ పై చిరు మాట్లాడుతూ వెంకటేష్తో కలిసి నటించాలని ఉందన్నారు. అలాగే వెంకీ కూడా మేమిద్దరం కలిసి నటించే Cinema మామూలుగా ఉండదు అన్నారు. దీంతో మెగా అభిమానులు, వెంకీ అభిమానులు తెగ సంబరపడుతున్నారు. చిరు ఏ ఈవెంట్కు వెళ్ళినా అక్కడున్న దర్శకుడితో Cinema చేయాలని ఉందనో, ఆ హీరోయిన్తో వర్క్ చేయాలని ఉందనో చెప్పడం మామూలే. ఇలా ఇప్పటి వరకు చాలా మందికి చెప్పారు, కానీ జరగలేదు. నాగార్జున, చిరంజీవి ఇద్దరు మంచి ఫ్రెండ్స్. వీరిద్దరి ఫ్రెండ్షిప్ గురించి అందరికీ తెలిసిందే. చిరు నాకు కూడా కలిసి నటించాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇంతవరకు కనీసం ప్రయత్నం కూడా జరగలేదు. దీంతో చిరు వెంకీ Movie కూడా నిజంగా ఉంటుందా లేక మాటలకే పరిమితం అవుతుందా అనేది ఆసక్తిగా మారింది. అయితే ఏ ప్రాజెక్ట్ సెట్ అవ్వాలన్నా కథ ఉండాలి. కథ కుదిరితే కాంబినేషన్ సెట్ కావడం అనేది ఈజీ అవుతుంది. మరి చిరు, వెంకీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఏ రైటర్ అయినా డైరెక్టర్ అయినా కథ రెడీ చేస్తారేమో చూడాలి.